జిల్లా టు జిల్లా రోడ్డుకి ఆనుకొని ఒక ఎకరా వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉన్న ఈ యొక్క ల్యాండ్ కమర్షియల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోనికి చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న మీ ఫ్రెండ్స్ కి వీడియోను ట్యాగ్ చేయండి. Welcome to Srinivasa Chary Properties. ఈ రోజు అయితే మీకోసం రైతు దగ్గర నుండే ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చిన. రోడ్ ఫేసింగ్ సూపర్ ఉంది. ఇది ప్లాటింగ్ పర్పస్ లో గానీ, గెస్ట్ హౌస్ పర్పస్ లో గానీ, అగ్రికల్చర్ పర్పస్ లో యూజ్ చేసుకోనికి చాలా బాగుంటది. ఇది జిల్లా టు జిల్లా రోడ్డుకు ఆనుకొని జనగామ జిల్లా నుండి సూర్యాపేట జిల్లాకు వెళ్లే హైవేకి ఆనుకొని ఎకరా వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఈ యొక్క ల్యాండ్ కు సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ల్యాండ్ కు ఎలాంటి గొడవలు గానీ లిటిగేషన్ గానీ లేకుండా క్లియర్ టైటిల్ తో ఉన్న ప్రాపర్టీ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ జనగామ జిల్లా నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో, హనుమకొండ నుండి అయితే అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి రైతు చెప్తున్న ధర ఒక ఎకరాకు ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు పైనున్న నెంబర్ కి కాల్ చేయండి. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే వెంటనే మా యొక్క పేజీని ఫాలో చేయడం అస్సలు మర్చిపోకండి. నేను మీ శ్రీనివాసాచారి.